ఆర్ద్ర పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో ధరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రంలో తెల్లవారు స్వాములు చెయ్యాలి సమస్తతాపోపశాంతి పోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ధ్ర పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో ధరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ధ నక్షత్రంలో తెల్లవారు స్వాములు చెయ్యాలి సమస్తతాపోపశాంతి పోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ధ్ర పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాసశివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారు సాములు చెయ్యాలి సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్ర